యోహాను గారు రాసిన మొదటి పత్రిక రెండో అధ్యాయం రెండో వచనం, ఆయనే మన పాపములకు శాంతికరమై ఉన్నాడు. ఆయనే ఆయనే పాపాలను తీస్తాడు. ఆయనే నీ పాపాలకు శాంతి. ఆయనే ఆయనే ఆయనే, ఇంకొకరు లేరు. పాపం చెయ్యొద్దు అనేవాడు ఎలాగుండాలి? పాపము చెయ్యని వాడై ఉండాలి. నేను సవాల్ చేస్తున్నాను, ప్రపంచంలో ఈ వ్యక్తి పాపం చేయలేదండి, ఒక్కడు చూపించండి యేసుప్రభు తప్ప. ఉన్నాడా? ఉన్నాడా? పాపము చెయ్యని వ్యక్తి ఉన్నాడా భూమి మీద? మానవ రూపమెత్తి పాపము చెయ్యని వ్యక్తి ఒకే ఒక్క మన ప్రభు యేసుక్రీస్తు. ఎవరు లేరు, ఎవరు లేరండి. సిలువలో హింసలు పొంది హింసలు పొంది నీ పాపాన్ని తీయాలా? నీ పాపాన్ని తీయాలా? తీయాలి. ఎందుకో తెలుసా? నువ్వు నేను అసలు ఈ భూమి మీదకి వచ్చింది ఎక్కడి నుంచి చెప్పండి? మన ప్రారంభం ఎక్కడ? ప్రభువా, తరతరముల నుండి మాకు నివాస స్థలము నీవే. అంటే భూమి మీద ఉన్న మనుషులంతా ఎక్కడి నుంచి వచ్చారు? పరలోకం నుంచి వచ్చారు. పరలోకంలో ఉన్న దేవుడి యొక్క క్యారెక్టర్ ఏంటి చెప్పండి? దేవుడు ఎలాగుంటాడు? నేను పరిశుద్ధుడినై ఉన్న ప్రకారం మీరు కూడా ఎలాగుండాలి? పరిశుద్ధులై ఉండాలి. పాపం చేసిన వాడు పరలోకంలో ఉండడానికి కుదరదు. దూతల్లో ఒక దూత పాపం చేసింది, ఏం చేశాడు దేవుడు? తోసేశాడు కిందకి పాతాళ లోకానికి. పరిశుద్ధుడున్న లోకం, పరిశుద్ధుడైన దేవుడున్న లోకం కూడా ఎలాంటి లోకం అంటే పరిశుద్ధమైన లోకం. వేరే పరలోకంలో ఉన్న కన్నతండ్రి కూడా మనం వేసే వేషాలు, మనం చేసే పాపాలన్నీ తెలుసు. కానీ వదులుకోలేని ప్రేమ. ఎందుకంటే తల్లి గర్భంలో నిన్ను చేసింది ఆయనే. జగత్తు పునాది వేయబడక మునుపు నువ్వు కావాలని కోరుకుని ఈ జగత్తులోనికి తెచ్చింది కూడా ఆయనే. ఈ అనంతమైన విశ్వాన్ని నీ కోసం కట్టింది ఆయనే. ఇంత చేసిన తండ్రి నీ మీద పాపం అనేది నిలుచుంటే నువ్వు పాతాళానికి వెళ్ళిపోతావని తెలిసి ఎలాగైనా సరే నీ పాపాలు నా పాపాలు కడిగేయడానికి యేసుక్రీస్తుల వారిని లోకానికి పంపాడు.